నా పేరు వెంకటరత్నం, కంపెనీ పేరు వచ్చి సాయిరాం ఇండస్ట్రీస్, చెర్లపల్లి. మేము 2008 నుంచి ఈ ప్రోడక్ట్లో ఉన్నాము. ప్రోడక్ట్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా గ్రోత్ బాగుంది, డిమాండ్ బాగానే ఉంది. క్వాలిటీ జాగ్రత్తగా అంత ఫ్రెండ్ సర్కిల్ అవటం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మంచి నీట్గా మెయింటైన్ చేస్తున్నాం. క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ముందుకెళ్తున్నాం. అట్లనే గ్రోత్ అవుతుంది కంపెనీ. మా దగ్గర అన్ని fabrication plus sheeting, purlins, everything మా దగ్గర. మేము 3 రాష్ట్రాలకు సప్లై చేస్తున్నాం, ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ. క్వాలిటీ 100% దాని క్వాలిటీ మీదే బేస్ అయ్యి మేము వర్క్ చేస్తున్నాం. No marketing persons, only mouth పబ్లిసిటీతో business వస్తుంది మాకు, ఇబ్బంది లేకుండా. చాలా బాగుందండి. నేను కూడా సిఏలో భాగమే, నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము అందరం కలిసి మిగతా వాళ్ళందరూ కూడా బాగా మనలాగానే పబ్లిసిటీ అవ్వాలి, మార్కెటింగ్ అవ్వాలి, వాళ్ళ ప్రోడక్ట్స్ అనే ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకెళ్తాను. రెస్పాన్స్ చాలా బాగుంది.
నా పేరు జనార్దన్ రావు, నేను అడ్వైజర్గా ఉన్నాను. సో వెంకటరత్నం గారు MD and proprietor. Sairam Industries company మాది. సాయిరామ్ బిల్టెక్ కూడా ఉంది. మేము కంప్లీట్గా ఈ పీఈబీ షెడ్స్కి, warehouses or function halls, industrial sheds etcetera అన్నిటికీ మేము కంప్లీట్గా 99% మాదే ఫ్యాబ్రికేషన్ చేస్తాం, ఇన్ హౌస్ ఫ్యాబ్రికేషన్. సో ఇది సివిల్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కంటే ఈ బిల్డింగ్ అయితే 60% చీపర్ అండ్ 60% ఫాస్ట్గా అవుతుంది టైంలో కూడా. మా దగ్గర టోటల్గా ఒక 80 టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. మెయిన్లీ షీటింగ్ పార్ట్లో ఒక 10 టైప్స్ ఉన్నాయి. ఇంకా వేరే డిఫరెంట్ కావాలన్నా కానీ మేము తయారు చేస్తాం. చాలా బాగుంది ఈ సిఐది. చాలామంది 100 స్టాల్స్ పెడితే చాలా I think సరిపోలేదు, అంత అంత ఎగ్జిబిటర్స్ చాలా ముందుకు ప్రోత్సాహంగా వచ్చారు. మేము ఆల్రెడీ సౌత్లో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో చేస్తున్నాం ఆల్రెడీ. ఇంకా ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నాం. సో డెఫినెట్గా ఈ కంపెనీ అయితే మేము చేసేది మార్కెటింగ్, సేల్స్ చేసి కావాలని చేసుకోవడం కాదు, we will give quality sheds అనమాట. అది.
నా పేరు కేశవ్ అండి. కంపెనీ పేరు సాయిరామ్ బిల్టెక్ సిస్టమ్స్. కంపెనీలో మెయిన్గా రూఫింగ్ షీట్స్, పర్లిన్స్, ఇండస్ట్రియల్ షెడ్స్కి సంబంధించిన మెటీరియల్ అంతా తయారవుతుంది. ప్రైమరీ, సెకండరీ మెంబర్స్ అంటాం. ఇప్పుడు సాయిరామ్ ఇండస్ట్రీస్లో భాగమే సాయిరామ్ బిల్టెక్ సిస్టమ్స్. అందులో ఈ రూఫింగ్ షీట్స్, పర్లిన్స్, యాక్సెసరీస్ అన్నీ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. 3 రాష్ట్రాలకి చేస్తున్నాము. మాది స్కోప్ ఇప్పుడు పెంచుకోవాలి అని చెప్పి రీసెంట్గా ISO certification, Z category certification కూడా తీసుకున్నాము. సో దీని ద్వారా ఎక్స్పోర్టింగ్ అనేది ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. ఎక్స్పోర్టింగ్ స్టార్ట్ అయితే ఇంకా గ్లోబల్గా పేరు, ఇప్పుడు మెయింటైన్ చేస్తున్న క్వాలిటీని బట్టి ఫ్యూచర్లో కస్టమర్ బేస్ కూడా పెరుగుతుందని ఎక్స్పెక్టేషన్తో. అంటే ఇప్పుడు manufacturing facility India is upcoming now. Industrial wise India is picking up more than other countries, so we have good opportunity over here. Better, so we will be competing with China in coming years. This is the right time for us to grow in India, so that is the reason we came back and we wanted to establish more.
My name is Narsimha Rao. I am the GM of the Sairam Industries. Actually, we are manufacturing the PEB sheds. This is main agenda. The PEB standards is PEB sheds is using as the multi purposes, industrial sheds and functionals, and wherever it is needed. Actually, PEB sheds ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో చాలా requirement, growth expansion, growth requirement ఎక్కువ ఉంది. యాక్చువల్గా మా ప్రోడక్ట్లో వచ్చేసి టోటల్గా civil works, shed along with అన్ని కంప్లీట్ చేసి ఇస్తాము. కస్టమర్కు బెటర్ సాటిస్ఫాక్షన్ ఇవ్వనీక we'll trying our best levels. అలాగనే మాది system concern unit Sairam Buildtech Systems, we have one more unit. అక్కడ మాకు షీట్లు, పర్లింగ్స్, తర్వాత వచ్చేసి ఆ షీటింగ్ సంబంధించిన accessories, everything we will do it. అక్కడ కూడా గ్లోబల్గా ప్లస్ లోకల్లో కూడా షీట్స్ అనేది సేల్ అవుతుంది. ప్రజెంట్ అయితే we are doing the business in the Karnataka, Telangana and Andhra Pradesh. ఫ్యూచర్లో we are developing to dispatch the other countries also. We are trying our best levels.